హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను డిస్కస్ చేసే టాపిక్ ఏంటి అని అంటే, కొత్తగా YouTube channel start చేసే వాళ్ళకి సో ఫస్ట్లోనే వాళ్ళకి ఏంటంటే ఎడిటింగ్ అనేది కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఏ యాప్లో చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏది ఈజీగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అని చాలా టెక్ ఛానల్స్ అయితే సెర్చ్ చేస్తూ ఉంటారు. బట్ నా ఎక్స్పీరియన్స్లో నాకు ఈజీగా అనిపించే యాప్ ఒకటి ఉంది. సో అది మీతో షేర్ చేసుకుంటాను. అదేంటి అని అంటే, నేను కొత్తగా YouTube channel start చేసేటప్పుడు నేను కూడా చాలా ఎడిటింగ్ ఎలా చేయాలి, అసలు యూట్యూబ్లో ఏ యాప్ యూజ్ చేయాలి, ఏది ఫ్రీ అని చెప్పేసి అని చాలా యూట్యూబ్ ఛానల్స్, టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, సో చూశాను. చూసిన తర్వాత నాకు చాలా వచ్చాయి, కైన్ మాస్టర్ అని ఇంకా చాలా ఉన్నాయి మనకి ఎడిటింగ్ యాప్స్. సో వాటికి అన్నిటికీ ఏంటంటే మంత్లీ మనం అమౌంట్ పే చేయాలన్నమాట. అవి అమౌంట్ పే చేస్తే మనకి అవి మనకి ఎడిటింగ్ చేసుకోవడానికి అవి వర్క్ అవుతాయి. బట్ మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేయాలంటే అంత ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టలేం. ఎందుకంటే యూట్యూబ్లోని అమౌంట్ రావడం చాలా కష్టం, సక్సెస్ అవ్వడం చాలా కష్టం. సో ఈలోపే మనం యూట్యూబ్ కోసం అంత అమౌంట్ పెట్టి ఎడిటింగ్ నేర్చుకొని మళ్ళీ దాన్ని అన్నీ చేయడం మన వల్లకైతే కాదు. అందుకే ఫ్రీగా ఏ యాప్ బాగుంటుందని చెప్పి సెర్చ్ చేస్తే inshot అనే ఒక యాప్ నేను చూసాను అనమాట. అండ్ ఎడిటింగ్ కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది అసలు. స్పెల్లింగ్ వచ్చేసి INSHOT, InShot. So ఇది మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుంటే, ఇది మనం అంటే డౌన్లోడ్ చేసుకునేటప్పుడు నెట్ ఉండాలి, బట్ మీరు ఎడిటింగ్ చేసేటప్పుడు నెట్తో సంబంధం లేదు. సో హ్యాపీగా ఏ ఫొటోస్ కానీ లేకపోతే వీడియోస్ కానీ ఎడిటింగ్ చేసుకోవచ్చు ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట మనకి ఈ ఎడిటింగ్ యాప్ అనేది. సో హ్యాపీగా మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు, మేము ఇంకా అంత అమౌంట్ పెట్టము అని చెప్పేసి అని అనుకునే వాళ్ళు, తర్వాత ఈజీగా ఎడిటింగ్ అయిపోవాలి అనుకునే వాళ్ళు ఈ inshot app అనేది యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఇంకొన్ని ఎడిటింగ్ యాప్స్కి ఏంటంటే వాటర్ మార్క్కి రిమూవ్ చేయాలంటే అమౌంట్ పే చేయాలి, బట్ ఇన్షాట్లో ఆ అవసరం లేదు, ఫ్రీ. సో ఆ వాటర్ మార్క్ అనేది సెలెక్ట్ చేసి రిమూవ్ కొడితే సో అది కూడా రిమూవ్ అయిపోతుంది. సో హ్యాపీగా మీకు వాటర్ మార్క్ కానీ యాప్ కానీ ఎటువంటి ఒక రూపాయి కూడా చెల్లించకుండా హ్యాపీగా మీరు యాప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే inshot యాప్ని ఒకసారి యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. సో మీకు ఎలా ఎడిటింగ్ చేయాలి నేర్పించాలి అనుకుంటే మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి inshot యాప్లో ఎలా ఎడిటింగ్ చేయాలనేది. ఆల్రెడీ ఇంతకుముందు నేను ఛానల్ స్టార్టింగ్లోని ఒక ఇద్దరు ముగ్గురు అడిగారన్నమాట. సో నేనైతే ఇంకా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, అంత వ్యూస్ ఏం రావట్లేదు కదా, ఎందుకు ఇంత కష్టపడి చేయడం అని చెప్పి నేను వదిలేసాను. సో ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు వెంటనే కామెంట్ చేయండి. సో నేను టైం చూసుకొని inshot యాప్ని ఎలా ఎడిటింగ్ చేయాలి, సో వాటిలో వాటర్ మార్క్ ఎలా రిమూవ్ చేయాలి, మ్యూజిక్ పెట్టొచ్చా లేదా, inshot యాప్లో మ్యూజిక్ వాడచ్చా,
ఎలా స్ప్లిట్ చేయాలి, ఎలా డిలీట్ చేయాలి, ఇలాంటివి కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను రాబోయే వీడియోస్లోని. సో ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Okay, bye.